ఇంకోటి కాసేపు ఇటు పాలిటిక్స్ వైపు వస్తే, భారతీయ జనతా పార్టీ అభివృద్ధి వైపు లేకపోతే ఇచ్చిన హామీలను నెరవేర్చే వైపు పక్కన పెట్టేసి అయోధ్యని, రాముడని, హిందూ అని, మత కల్లోలాలు, మతాల మధ్య విధ్వంసం రావడానికి కారణాలు అవుతుందని మాట్లాడే కొంతమంది ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్పొచ్చు, ఎలా చెప్పొచ్చు తమరు?
అమ్మాయి, నేను ఒక చిన్న విషయం చెప్తాను. మేము హిందువులకు మేలు చేస్తామని ఎక్కడైనా బీజేపీ చెప్పిందా? భారతీయ జనతా పార్టీ ఎక్కడైనా చెప్పిందా? సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నదే తప్ప హిందూ కా వికాస్ హిందూకే సాత్ అని అన్నదే?
కానీ కొంతమంది నాయకులు హిందువుల తరపున వకాలు తప్పుచ్చుకొని మాట్లాడుతున్నారు.
మాట్లాడు. అవును, ఏ నువ్వు హిందూ అయితే హిందువుగా మాట్లాడకూడదా? ముస్లింల తరఫున వకాల్తా పుచ్చుకొని మాట్లాడేటటువంటి వాళ్ళు లేరా? వాళ్ళని మాట్లాడమే నువ్వు. నువ్వు మాట్లాడితే అన్నీ మాట్లాడాలి. ఒకనాటి కాలంలో ఒక ప్రధానమంత్రి దేవాలయానికి కూడా పోకూడదు, కానీ ఇఫ్తార్ విందులు ఇవ్వచ్చు.
అవును,
నీకు అర్థమవుతుందా?
ఈ రోజుకు కూడా శివుడి బొమ్మ పట్టుకునే
ఆహా, నేను అనేది ఒక ప్రధాని ఇఫ్తార్ విందిస్తే ఆయన సెక్యులర్, ఆ గుడికి వెళ్తే ఆడు మతోన్మాది.
గుడికి వెళ్తే మాత్రం మతోన్మాది, మతోన్మాది. అవును
ఇట్లాంటి ఒక బయాస్డ్ థాట్ని మన మైండ్లలో చొప్పించారు. ఇప్పుడు ఆయన దేవాలయానికి వెళ్తున్నాడు. ఏ ఇప్పుడు నేను ప్రధానమంత్రిని అయినంత మాత్రాన నా పర్సనల్ నమ్మకంతో నీకేం సంబంధం?
అవును. ఇక్కడ ఇంకొక
ఇప్పుడు అట్లా తీసుకుంటే నెహ్రూ తాగుతాడు, తింటాడు, సిగరెట్లు తాగుతాడు, అన్ని అలవాట్లు ఉన్నాయి.
అన్ని అమ్మాయిల అలవాట్లు ఉన్నాయి.
ఆయన అనుసరిద్దామా?
అలాంటివి ఎవరు మాట్లాడరు, బయటికి తీసుకురారు, అవసరం లేదు.
ఎందుకు మాట్లాడు? నువ్వు మాట్లాడు, అవునా కాదమ్మా?
డెఫినెట్. అవును, నిజాలను చెప్పాలి.
సో నెహ్రూ ఏం మంచి చేశాడో అది ఆలోచించు, నరేంద్ర మోడీ ఏం మంచి చేస్తున్నాడో అది ఆలోచించు.
వ్యక్తిగత విషయాలు మనకు అనవసరం.
వ్యక్తిగత విషయాలకు వస్తే ఒక్కొక్కటి చరిత్ర పూర్తిగా నాశనం అయిపోద్ది.
నేను
చరిత్రే లేనటువంటి వాళ్ళు చరిత్రను గురించి మాట్లాడితే ఎట్లా?
<laughs> నిజమే. ఇక్కడ ఇంకొక డౌట్ కూడా ఉంది. ఇప్పటి వరకు
అండ్ ఇంకొకటి అన్నావు నువ్వు, హిందువులు ముస్లింల మధ్య
తగాదాలు,
నువ్వు ఇంతకుముందు ఏం చేసావు? హిందువుల్ని అణగదొక్కి ముస్లింలకు పెట్టడం మొదలెట్టావు. వక్ఫ్ బోర్డు చట్టం ఎట్టొచ్చింది? 1991 ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ ఎట్లొచ్చింది? హిందువుల దేవాలయాలు సెక్యులర్ సెక్యులర్ అని చెబుతూ హిందువుల దేవాలయాలు ప్రభుత్వాల చేతిలో ఎందుకు ఉండాలా?
వక్ఫ్ ఆస్తులు ఎందుకు ఉండకూడదు?
వక్ఫ్ ఆస్తులు ఎందుకు ఉండకూడదు? అంటే 99 సంవత్సరాలు రిలీజ్ అయిపోయింది. ఇంకొక విషయం నీకు ఇప్పుడు ఈ విషయం చెప్తాను నేను. బ్రిటిషర్స్ టైంలో British colonies and British offices ఎక్కడైతే ఉన్నాయో దాని పక్కనే కొంత స్థలాన్ని, కొంత అంటే కాదు, కొంత అనేది చాలా పెద్ద స్థలాలని క్రిస్టియన్ మిషనరీలకు ఇచ్చారు.
99 సంవత్సరాల Lease agreement ఈనాడు 99 సంవత్సరాలు పూర్తయి ఇంకా ఒక 30-40 సంవత్సరాలు అయింది.
Lease agreement.
ఎందుకు వెనక్కి తీసుకోవడంలా?
మరి ఈ విషయాల్లో ప్రభుత్వాలు ఏం చేస్తున్నట్టు?
ప్రశ్నించండి. ఉంది కదా నీకు ఛానల్, ప్రశ్నించు. అడగందే అమ్మాయినా పెట్టదమ్మా.
అంటే ఇలాంటి విషయాల గురించి ప్రశ్నించగానే ఫస్ట్ వేసే ముద్ర ఏంటంటే మతోన్మాది, హిందుత్వవాది,
ఎక్కడ మొత్తం మాది? నీ అట్లా కాదు, నీ దేవాలయాల ఆస్తులు, నీ దేవాలయాల భూములు అయితే దొబ్బుకుపోవచ్చు.
లేకపోతే బీజేపీ కోవర్ట్.
అండ్ వాటిల్లో చర్చిలు కట్టచ్చు, వాటిల్లో మసీదులు కట్టచ్చు, నీ దేవాలయాల్ని పడగొట్టి మరీ మసీదులు కట్టచ్చు.
అంటే
నువ్వు మాట్లాడకూడదు.
మాట్లాడొద్దు. అంటే మా దేవాలయాల భూములు పోయి చర్చ వచ్చినా అబ్బా దేవాలయ భూమి పోతే పోయింది కానీ మరో దేవుడు ఉద్భవించాడు అని దండం పెట్టుకుంటే నేను మంచిదాన్ని, నేను సెక్యులర్ని, నేను మంచి సమాజానికి చెప్తున్నట్టు కాదు. అది నా దేవాలయము, అలా ఎలా చేస్తారంటే నేను మతోన్మాదిని, బీజేపీ కోవర్టును, లేకపోతే చిచ్చు పెడుతున్నదాన్ని. ఇలాంటి ఆడపిల్లలు అసలు సమాజంలో ఉండకూడదు.
అమ్మాయి, నేను ఒక మాట చెప్తానంటావా? ప్రత్యేకంగా స్త్రీ ఒక ఆదిశక్తి.
అవును
ఈ దొంగ బాడుకోలు స్త్రీని అణగతొక్కారు, స్త్రీని వంటింటి కుందేల్ని చేశారు. ఒక్కొక్కళ్ళని రోడ్లో నిలబెట్టి బట్టలిప్పి తనాలమ్మా.
అవును. ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. మీ సపోర్ట్ లేకుంటే ఛానల్ని నడిపించడం కూడా చాలా కష్టం. కాబట్టి ఆర్థికంగా దయచేసి మేము సమాజానికి ఉపయోగపడే అంశాలను తీసుకెళ్తున్నాము అనుకుంటే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను నిలబెట్టడంలో చేయూతనందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము ఎప్పుడూ సిద్ధమే. 8328500576 ద్వారా మీ చుట్టూ ఉన్న సమస్యలు ఏవైనా సరే తెలియజేయండి. ఖచ్చితంగా ఆర్ వాయిస్ వేదికగా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తోంది. జై హింద్, జై భారత్.